ఎల్లారెడ్డి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ ధర్నా జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీలను తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మాజీ ఎమ్మెల్యే జాజల సురేందర్ రైతులు బీఆర్ఎస్ కార్యకర్తలతో కలిసి ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే జాజల సురేందర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను మర్చిపోవడం అనైతికం. రైతు బంధు వృద్ధి, 4000 రూపాయల పింఛన్, మహిళల గృహలక్ష్మి వంటి గ్యారంటీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. రైతులు, మహిళలు, వృద్ధులు ఈ హామీల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ హామీలు నెరవేర్చకపోతే కాంగ్రెస్ ప్రభుత్వానికి గుణపాఠం తప్పదు అని హెచ్చరించారు. ఈ ధర్నాలో బీఆర్ఎస్ కార్యకర్తలు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రైతు బంధు 15,000 వెంటనే, రైతు బంధు 15,000 వెంటనే. చేతగాని సీఎం, చేతగాని సీఎం, చేతగాని సీఎం. రైతు బంధు 15,000 వెంటనే, రైతు బంధు 15,000 వెంటనే. సీఎం, సీఎం, సీఎం వద్దురా నాయన. చేతగాని సీఎం, చేతగాని సీఎం, చేతగాని సీఎం, చేతగాని సీఎం, చేతగాని సీఎం, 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 వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. సీఎం.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే, రైతు భరోసా 15,000 వెంటనే, రైతు భరోసా 15,000 వెంటనే.
అన్నది వాయిస్ రికార్డింగ్ పెడతాం. రైతు కూలీలకు 12,000 ఇస్తాను అది ఇవ్వాలి, రైతు సాయం 15,000 ఇవ్వాలి, అదే ప్రతి పంటకు 500 రూపాయలు బోనస్ ఇవ్వాలి, మహిళలకు 2,500 ఇవ్వాలి, మళ్ళీ వృద్ధులకు 4,000 పెన్షన్ ఇస్తాను పెన్షన్ ఇవ్వాలి, వికలాంగులకు 6,000 పెన్షన్ ఇస్తాను అది ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అప్పటి వరకు కాంగ్రెస్ నాయకుల గ్రామాలలో తిరగనిచ్చి లేదు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గద్దె దించేదాకా వదిలేయలేదని చెప్పి హెచ్చరిస్తాం. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
సురేందర్ నాయకత్వం, సురేందర్ నాయకత్వం, జై తెలంగాణ.
అయిందని ఎందుకు పెట్టుకున్నారో ఎమ్మెల్యే గారు చెప్పాలి ఖచ్చితంగా ఇది. ఎందుకంటే నువ్వు వేసింది 20,000 కూడా కాలే, 19,000 16,000 కోట్ల రుణమాఫీ జరిగింది. అది కూడా ఓవరాల్ గా 25% కూడా రుణమాఫీ జరగలేదు తెలంగాణ రాష్ట్రంలో కానీ ఎల్లారెడ్డి నియోజకవర్గంలో కానీ. నేను ఒక సొసైటీ చైర్మన్ గా చెప్తున్నా, ఇది రైతులను మోసం చేసుడు తప్ప నువ్వు ఏదైతే ఇంతకుముందు మీరే సీఎం గారు ఏదైతే ఇంతకుముందు గతంలో చెప్పినట్టు పబ్లిక్ ని మేము మోసం చేస్తాం భయ్, వాళ్ళు మోసం చేస్తేనే ఓట్లేస్తారు, మోసపూరిత మాటలు చెప్తేనే ఓట్లేస్తారు, అది మా పద్ధతి కాదు, మా తప్పు కాదు, మోసపోయిన వాళ్ళు తప్పని. ఇవాళ రైతుల పరిస్థితి అట్లా అయిపోయింది. మీరు మోసపోయారు, మోసపడుతారు. దయచేసి ఇకనైనా సీఎం గారు బుద్ధి తెచ్చుకొని ఖచ్చితంగా రైతులకు రుణమాఫీ మరియు రైతు బంధును వెంటనే మీరు అన్నదాని ప్రకారం విడుదల కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన సురేంద్రన్న గారికి కృతజ్ఞత చెప్తున్నా. జై తెలంగాణ.